ఎలక్షన్ రోజు గౌస్ నగర్లో గలాట జరిగిందని పోలీసులు అనేక మంది మీద కేసులు బుక్ చేస్తున్నారు. మేము పోలీసులను ఒకటే అడుగుతున్నాం, ఎస్పీ గారిని కానీ డిఎస్పీ గారిని కానీ, ఈరోజు కడపలో నగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే గుంపులు ఎక్కడే కానీ కూడకూడదు అనేది పోలీసుల ఒక ప్రతిపాదన. కానీ గౌస్ నగర్లో డిప్యూటీ సీఎం వాళ్ళ తమ్ముడు అహ్మదుల్లా అహ్మద్ పాషా వాళ్ళ అల్లుడు సుమారు ఆయన వెంటబడి ఒక రెండు వందల యాభై మూడు వందల మంది పోయి దౌర్జన్యంగా బూతులు కాడికి పోవాలనే ఉద్దేశంతో మూడు వేల మంది అక్కడ జమ చేసుకొని ట్రాఫిక్ని జామ్ చేసింది వైసీపీ నాయకులు చేస్తే అక్కడ పోలీసులు ఎటువంటి లాఠీ చార్జ్ చేయకుండా ఎటువంటి చేయకుండా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అక్కడ అతి తక్కువ మంది ఉన్నారు. కానీ వాళ్ళపైన దాడి చేయాలా, ఆ బూతుల్లో పోయి రిగ్గింగ్ చేయాలని ఫస్ట్ రాళ్ళ దాడి చేసింది వైసీపీ నాయకులు. కానీ పోలీసులు ఆ వీడియోలన్నీ పోలీసుల దగ్గర ఉన్నాయి. ఎస్పీ గారేమో ఖచ్చితంగా దానిపైన విచారణ చేపట్టమన్నారు. కానీ కొంతమంది అధికారులు మాలాంటలం లేకపోయినా కానీ మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఆధార్ కార్డు అడుగుతున్నారు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈరోజు మీకు సీసీ ఫుటేజ్లో ఎక్కడైనా మేము కనిపిస్తే మీరు కేసులు పెట్టుకుంటే తప్పు లేదు. మేము ఆ ప్రాంతంలో కానీ అక్కడ కానీ లేము. సాయంకాలము ఆరున్నరకు పెద్దదర్గా ఐసా స్కూల్లో డిప్యూటీ సీఎం గారు అహ్మద్ బాషా గారు సుమారు రెండు వందల మంది వస్తే అక్కడే ఉన్నాం. అక్కడి నుంచి పోలీసులు వాళ్ళు పంపించడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళిపోయాం. మేము అక్కడి నుంచి ఇళ్ళకి వెళ్ళిపోయాం. మేము మా షాపింగ్ మాల్లో ఆ టైంలో ఉన్నాం. మా వీడియోలు కానీ మా దగ్గర ఉన్నాయి. మేము పోలీసులు ఒకటే అడుగుతున్నాం, ఈరోజు మీరు నిష్పక్షపాతంగా విచారణ జరపడితే వైసీపీ నాయకుల ఎంటమ్మడి ఎవరున్నారో చూడండి ఒకసారి. వాళ్ళ వీడియో ఫుటేజ్లు పరిశీలిస్తే ఎక్కువ మంది రౌడీ షీటర్లు, మట్కా బీటర్లు వీళ్ళున్నారు. కానీ వాళ్ళందరినీ తప్పించేదానికి కొంతమంది పోయి డిఎస్పీ గారి దగ్గర నా మీద ఫిర్యాదు చేయడం, ఎందుకంటే మేము రాజకీయాల్లో ఉన్నాం కానీ ఏ రోజు కానీ వ్యక్తిగత విమర్శలకు కానీ వ్యక్తిగతంగా కానీ పోయిన సందర్భాలు లేవు. మీరు చూశారు, రాజకీయ పరమైన అంశాలే మాట్లాడతాం కానీ ఇతరుల విషయాలు మాట్లాడము. ఎలక్షన్ రోజు కానీ మేము తిరిగిన స్కూళ్ళు కానీ ఎక్కడే కానీ ఎక్కడ ఎవరిని కానీ మాట్లాడకుండా మాకు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వహించాం. కానీ వైసీపీ నాయకులు ఎంత రెచ్చగొట్టినా మీరు చూశారు, శాంతలమ్మ స్కూల్ కాడ మేము అక్కడ ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం గారి బామర్ది కొడుకు ఖాజా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
నోటికొచ్చి తిట్టాడు. కానీ మేము అక్కడ ఉన్నా కానీ ఎటువంటి ఇది చెప్పలేదు. ఇవన్నీ అక్కడ కానీ సీసీ ఫుటేజ్లు ఉంటాయి, మీరు చూడండి. మేము చెప్పేది ఒకటి, డిఎస్పీ గారికి వెళ్ళి ఏ నాయకులు అయితే మా మీద ఫిర్యాదు చేశారో ఆ నాయకులు కార్పొరేటర్లు ఎవరు ఉన్నారో వాళ్ళకే చెప్తున్నా, మీరు రేపు ఎలక్షన్లో పోటీ చేస్తే మిమ్మల్ని ఖచ్చితంగా ఓడిస్తా. ఖచ్చితంగా మీరు ఏ వార్డులో నాకు తెలుసు, అక్కడ కానీ మిమ్మల్ని ఎంటాడి ఓడించే ప్రయత్నం జరుగుతా, ఓడిస్తాం. కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం, శ్రీనివాస్ రెడ్డి ఫ్రాక్షనిస్టా ఏమన్నా? శ్రీనివాస్ రెడ్డిని ఆలిని అమ్మను అక్కను తిట్టారు మీరు, కానీ మౌనంగా ఉన్నాడు. కానీ మీరు తిట్టిన వీడియోలు, మీరు తిట్టిన మాటలు ప్రజలందరూ చూశారు. శ్రీనివాస్ రెడ్డి నోట్లో నుంచి ఎక్కడ వచ్చిందా? కానీ ఎందుకు మీరు ఈ విధంగా మమ్మల్ని తెలుగుదేశం పార్టీ నాయకులను మానసికంగా హింసిస్తున్నారు? ప్రతి బూత్లో గలాట పెట్టాలనుకున్నారు, ప్రతి బూత్లో ఏజెంట్ లేపాలనుకున్నారు, ఎలక్షన్ ముందు గలాటలు పెట్టుకున్నారు, ఎలక్షన్ ప్రచారంలో గలాటలు పెట్టుకున్నారు. మీరు ఒకటే అనుకుంటున్నారు, రేపు గవర్నమెంట్ వస్తే మేము ఏమైనా చేయగలుగుతామని. మీరు గవర్నమెంట్ వచ్చినా కానీ మీ గవర్నమెంట్ మా గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మేము వస్తారనుకుంటున్నాం. ఖచ్చితంగా ఒకటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, కడప ఫ్రాక్షనిజం కాదు. కడపలో ఫ్రాక్షనిస్టు ఎప్పుడు లేరు. మీరు కొంతమంది మీ దగ్గర పక్కన ఉండే వాళ్ళు రెచ్చగొడతాండ్రు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం డిప్యూటీ సీఎం గారు గారికి, మీ పక్కన ఉండే వ్యక్తులు మిమ్మల్ని మీకుండే మంచి పేరును చెడ్డ పేరు తేవాలనుకుంటున్నారు. అది మీరు కానీ ఆలోచించాలా. వాళ్ళ విధమైన ఏ భాష ఏ భాష ఉందో ఆ భాష అందరూ మాట్లాడగలుగుతారు. ఈరోజు మేము కేవలము బలిజ సంఘం నాయకులుగా ప్రతి వార్డులో తిరిగినందుకు అంజద్ బాషా గారికి కూడా చెప్తున్నాం, మీరు ఎటువంటి అయినా వ్యక్తిగత మా మీద తెచ్చుకోవాలంటే మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మేమైతే గౌస గలాటలు అంటే మా మీద ఎటువంటి అయినా కేసులు పెట్టుకోవచ్చు, మేము లేము. మీకు కానీ తెలుసు, మీ అనుచరులకు కానీ తెలుసు. మేము ఎలక్షన్ అయినా నుంచి శాంతియుతంగా ఉన్నాం. మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికియాలంటే మేము, ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, గతంలో బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు నగరాధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను పార్టీలో చేరినప్పుడు రెండు వేల మంది ముస్లిమ్స్ నా వెంటబడి నడిచి తెలుగుదేశం పార్టీ బీజేపీలో చేరారు, నా వెంటబడి ఉన్నారు. మొత్తం బీజేపీ మొత్తం కేడర్ డిప్యూటీ మేయర్తో సహా మాజీ కార్పొరేటర్ ఎనిమిది మంది చేరారు మైనార్టీలు. ఏ రోజైతే ఎన్ఆర్సీ సిఐ జరిగిందో ఆ రోజు మైనార్టీ సోదరులు కానీ సోదరులు బాధపడతారనే ఉద్దేశంతో మొట్టమొదటి లెటర్ భారతదేశంలో ఒక నగరాధ్యక్షుడు ఎవరు ఈ విధంగా ఎన్ఆర్సీకి ఇచ్చి సస్పెండ్ అయిన వ్యక్తిని. కానీ మీరు మైనార్టీ వార్డులలో మేము తిరుగుతా అంటే మా మీద మీరు వ్యక్తిగతంగా ఇట్లా తప్పుడు కేసులు పెట్టించడం, మైనార్టీలు కానీ మిమ్మల్ని రేపు రాబోయే కాలంలో చీకొట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకటే ఒకటి చెప్తున్నా, మేము తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కడపలో విజయం సాధించబోతోంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మా కార్యకర్తలు కానీ ఎక్కడే కానీ ఎవరి మీద వైసీపీ నాయకుల మీదకి పోలేదు. కానీ వ్యక్తిగతంగా కొంతమంది మమ్మల్ని టార్గెట్ చేయడము, అలాగే మా కార్యకర్తలు టార్గెట్ చేయడము, ఇప్పటికీ దాడులు చేస్తూనే ఉన్నారు, గీక్కుంటూనే ఉన్నారు. ఎవరిని ఏజెంట్ కూర్చుంటే వాళ్ళ బెదిరింపు కాల్స్ వస్తూనే ఉన్నాయి. మేము ఒకటే ఎస్పీ గారి మీద కానీ డిఎస్పీ గారి మీద మాకు నమ్మకం ఉంది. నిష్పాతకంగా ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళ మీద, వైసీపీ నాయకుల మీద కఠిన చర్యలు తీసుకోండి. వాళ్ళు ఎవరైతే బూతులు మాట్లాడారో, ఎవరైతే తిట్లు తిట్టారో ఆ వీడియోలన్నీ మీ దగ్గర ఉన్నాయి, సోషల్ మీడియాలో ఉన్నాయి. మా టీడీపీ నాయకులు ఎవరన్నా చిన్న బూత్ మాట మాట్లాడినట్టు ఒక వీడియో చూపించండి మీరు. మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయం పరంగా రాజకీయ ప్రస్తావన మాట్లాడతాం కానీ ఎటువంటి మా మాట్లాడము. మీరు ఇప్పటికైనా వైసీపీ నాయకులకు, కార్పొరేటర్లకు కొంతమందికి చెప్పేద్దామంటే, మీరు ఈ అధికారాన్ని చూసి విర్రవీగితే రాబోయే రోజుల్లో మీరే ఇబ్బంది పడేది. ప్రజలు కానీ రేపు కార్పొరేషన్ ఎలక్షన్లో మీకు ఓటు వేయరు. ఎందుకంటే మేము ఎప్పుడు నిత్యము ప్రజల పక్షాల నుండి పోరాడే వాళ్ళము, అధికారులు అవినీతి అధికారం మీద పోరాడే వాళ్ళము. అటువంటి నాయకుల పైన, మాలాంటి నాయకుల పైన తప్పుడు సమాచారం ఇస్తే మీరే రేపు కార్పొరేటర్లు ఓడిపోతారు. అది గుర్తించి పెట్టుకోండి. డిప్యూటీ సీఎం గారు కానీ మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఏదన్నా ఉంటే కన్నా మీ వాళ్ళకి చెప్పండి. మా లాంటి వాళ్ళను తప్పుడు కేసులు ఇరికిస్తే కన్నా. అలాగే ఇంకొకటి ఒకటి చెప్తున్నాం, మేము కానీ మా పార్టీ నాయకుడు మాధవరెడ్డి గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎటువంటి గలాటలు ప్రోత్సహించే వ్యక్తులు కాదు. ఎవరు కానీ కడపలో సామరస్యంగా ఎలక్షన్ జరుపుకుండాలనే టైప్లో ఉన్నాము. కానీ ఎలక్షన్లో మీరే చూశారు, మీ ఏ ప్రాంతాల్లో గలాటలు జరిగినాయో, ఆ ప్రాంతాల్లో ఎవరు పెట్టాలనుకున్నారో అది మీ అందరికీ తెలుసు. అందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అని చెప్తున్నాం, మీరు ఎవరు భయపడద్దండి. తెలుగుదేశం పార్టీ మీ కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఏ టైం ఏమైనా కానీ కార్యకర్తలకు మాధవిరెడ్డి గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ అవసరమైతే మేము కానీ మీకు అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని మీకు ఈ పత్రికా విలేకరుల సమావేశం తెలియజేసుకుంటున్నాం.